Hello friends, welcome back to our channel. Doctor B R Ambedkar Konaseema జిల్లాలో ఓ మహిళ తన నిజాయితీ చాటుకున్నారు. రోడ్డుపై దొరికిన డబ్బు బ్యాగ్ను తీసుకువెళ్లి పోలీసులకు అప్పగించారు. దీంతో మహిళ నిజాయితీని మెచ్చుకుని పోలీసు అధికారులు ఆమెను ప్రశంసించి సన్మానించారు. కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలోని కోటివారి అగ్రహారానికి చెందిన మృదుల కుమారి అనే గృహిణి అమలాపురం నుంచి ఆటోలో వెళుతుండగా అనుకోకుండా బ్యాగ్ కిందకు జారిపోయింది. అయితే ఆ మహిళ అది గమనించకుండా వెళ్ళిపోయారు. అయితే ఆటో దిగే సమయంలో చూస్తే బ్యాగ్ కనిపించలేదు. దీంతో కంగారు పడ్డ మృదుల వెంటనే పోలీసులను ఆశ్రయించారు. అమలాపురం రూరల్ పోలీస్ స్టేషన్లో బ్యాగ్ పోగొట్టుకున్నారని, అందులో లక్ష నలభై రెండు వేలు ఉన్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో మహిళ ఫిర్యాదులో పోలీసులు దర్యాప్తును చేపట్టారు. ఈ క్రమంలో అమలాపురం రూరల్ మండలం బండారు లంకకు చెందిన తనుజ అనే మహిళ తనకు రోడ్డుపై ఓ బ్యాగ్ దొరికిందంటూ పోలీసులకు తీసుకొచ్చి ఇచ్చారు. దీంతో మహిళ నిజాయితీని పోలీసులు కొనియాడారు. ఆమె నిజాయితీని మెచ్చుకున్న rural C I Veerababu, Amalapuram taluka S I Paradesi ఆమెను పూలదండతో సత్కరించారు. డబ్బు పోగొట్టుకున్న మహిళకు ఆ బ్యాగ్ను అప్పగించారు. ఇక మరొక చోట దొరికిన డబ్బులు దాచుకోవడమే తప్పే అనడానికి ఈ ఘటనే ఉదాహరణ. ఓ వ్యక్తి పోగొట్టుకున్న నగదును మేడ్చల్ పోలీసులు చాకచక్యంగా స్వాధీనం చేసుకుని రికవరీ చేశారు. రోడ్డుపై డబ్బులు దొరకడంతో సంబరపడి ఇంట్లో దాచుకున్న ఆటో డ్రైవర్ను రిమాండ్కు పంపారు. ఈ ఘటనకు సంబంధించి మేడ్చల్ సీఐ రాజశేఖర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్కు చెందిన ఇటుకల బట్టి వ్యాపారి శ్రీనివాస్ ఈ నెల ఒకటవ తేదీన మేడ్చల్లోని హెచ్డిఎఫ్సి బ్యాంకు ఖాతా నుంచి రెండు లక్షల తొంభై వేల నగదును డ్రా చేసుకుని బ్యాగ్లో పెట్టుకుని బైక్పై తన ఇటుకల బట్టి వైపు బయలుదేరాడు. తీరా అక్కడకు చేరుకుని చూసేసరికి బైక్ బిగించిన బ్యాగ్ లేకపోవడంతో షాక్కు గురయ్యాడు. వెంటనే డబ్బులు పోగొట్టుకున్నట్లు మేడ్చల్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అనంతరం పోలీసులు హెచ్డిఎఫ్సి బ్యాంకు నుంచి శ్రీనివాస్ కదలికలను సీసీ ఫుటేజ్లో పరిశీలించారు. మేడ్చల్ డిపో సమీపంలో రహదారిపై బైక్ నుంచి బ్యాగు జారి పడినట్లు గుర్తించారు. అనంతరం అటువైపు నుంచి ఆటోలో వెళ్తున్న గోపాల్ యాదవ్ రోడ్డుపై పడి ఉన్న బ్యాగ్ను తీసుకుని తన వద్ద దాచుకున్నాడు. అనంతరం పోలీసులు ఆచూకీ తెలుసుకుని గౌడవెల్లిలో ఉన్న అతడి ఇంటికి వెళ్లి ఆరా తీశారు. దీంతో తనకు రోడ్డుపై డబ్బులతో నిండి ఉన్న బ్యాగ్ దొరికిందనే విషయాన్ని ఒప్పుకున్నాడు. పోలీసులు అతడి వద్ద నుంచి రెండు లక్షల తొంభై వేలు స్వాధీనం చేసుకున్నారు. కాగా దొరికిన డబ్బుల వివరాలు పోలీసులకు తెలపకుండా తన వద్ద దాచుకున్నందున గోపాల్ యాదవ్పై పోలీసులు కేసు నమోదు చేసి శనివారం రిమాండ్కు పంపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.